జై తెలంగాణ. ఈ తెలంగాణ ఉద్యమం కోసం ఎట్లయితే రోడ్ల మీద కూర్చొని మనం పోరాటం చేసినామో, ఇది తెలంగాణ స్వరాష్ట్రం వచ్చినాక కూడా ఇంకా మన బతుకులు మారలే, ఉద్యమకారుల బతుకులు మారలే, మన కళాకారుల బతుకులు మారలే. ఇవాళ ఏళ్ళ ప్రభుత్వాలు మనల్ని ఎంత ఆగం చేసినాయి. ఓడెక్కేదాకా ఓడ మల్లప్ప, ఓడ దిగినాక బోడ మల్లప్ప అన్నట్టు పరిస్థితి. అట్లా కాదు, ఇప్పుడు మనం ఎదిరించాలంటే మనం అందరం గుంపులు కట్టాలి, గుంపులు ఎత్తాలి, ఆ హక్కులు సాధించాలి. అందుకు లెండిరలే లెండిరో జల్దిగా రండిరో, గుంపులు కట్టండిరో, గుంపులు ఎత్తండిరో, గుంపులు కట్టండిరో, గుంపులు ఎత్తండిరో, గుంపులు కట్టండిరో, గుంపులు ఎత్తండిరో, జంగు దండలు ఎత్తండిరో, హక్కులకై పోరు జయ కదలరో, జంగు దండలు ఎత్తండిరో, హక్కులకై పోరు జయ కదలరో, లెండిరలే లెండిరో జల్దిగా రండిరో, గుంపులు కట్టండిరో, గుంపులు ఎత్తండిరో, గుంపులు కట్టండిరో, గుంపులు ఎత్తండిరో, గుంపులు కట్టండిరో, గుంపులు ఎత్తండిరో. అయ్యిందని ఒకడంటాడు, వస్తుందని ఒకడంటాడు, ఇస్తామని ఒకడంటాడు, ఇచ్చామని ఒకడంటాడు, ఇచ్చామని ఒకడంటాడు, ఇచ్చామని ఒకడంటాడు. నానబెట్టి నగర చేసుడేదిరో, అరే తాడో పెడో తెలుసుదాము రైతురో. రండిరలే రండిరో, రండిరరా రండిరో, గుంపులు కట్టండిరో, గుంపులు ఎత్తండిరో, రండిరలే రండిరో, రండిరరా రండిరో, గుంపులు కట్టండిరో, గుంపులు ఎత్తండిరో. ఇట్లా మనం ముందుకు పోవాలి తప్ప ఈడ కూర్చున్న వాళ్ళందరూ ఖాళీ అయిపోయారు, ఎటు పోయారో నాకైతే తెలియదు. ఆ ఉన్నోళ్ళమందరం ఐక్యంగా ఉండి పోరాటం చేస్తే తప్ప అడిగింది అవ్వైనా పువ్వు పెట్టదని అందరం అంటుంటారు, పెద్ద మనుషులు అంటుంటారు. మనం ఒక సింహ సీనన్న కూర్చుంటేనే కాదు, మనం అందరం కూడా ఐక్యంగా ఉండాలి, ఉండి పోరాటం చేసుకుంటే హక్కులు సాధించుకోగలుగుతామని తెలియజేస్తుంది.
రోడ్డు మీదకి వచ్చి వంట వార్పులు, రాస్తారోకాలు, మరి ఉద్యోగాలు ఉన్న వాళ్ళు ఉద్యోగాలు కూడా వదిలిపెట్టి దెబ్బలు తిని జైళ్ళకు పోయి తొలి దశ కూడా తొలి దశ కూడా కొంతమంది మూడు నెలలు నల్గొండ జైళ్ళల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినా కూడా కేసులు ఉన్నాయని కేసులు కొట్టేసిండ్రు. మరి మనము రోడ్ల మీద పడి వాళ్ళ ఆదాయాన్ని కూడా వదిలిపెట్టుకొని, వాళ్ళ ఉద్యోగాలను కూడా వదిలిపెట్టుకొని మనము ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి సాధించుకున్నటువంటి తెలంగాణను మరి కేసీఆర్ గారు బంగారు తెలంగాణ అని చెప్పి భోగాల తెలంగాణ చేసి తెలంగాణ అమరులను కానీ, తెలంగాణ అమరుల కుటుంబాలను కానీ, ఉద్యోగ అమరుల అయినటువంటి కుటుంబాలను కానీ, ఉద్యమకారులను కానీ ఒక్క రోజు కూడా ఎవరిని కూడా గుర్తు చేయలే మన కేసీఆర్ అన్న. పోనీ మరి పది సంవత్సరాలైంది, మన ఓటుతోటే మన ఆయుధంతో కేసీఆర్ గారు సీఎం అయింది కదా. దాని తర్వాత మొదలు ఐదు సంవత్సరాలు, రెండోసారి ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు మన ఒక్క రోజు కూడా ఎవరు కూడా మనల్ని గుర్తించలేదు. మరి మళ్ళీ ఇంకోసారి కూడా మన ఓటుతోటే ఉద్యమకారులే బీఆర్ఎస్లకు పంపించినాం. మనం మన రాష్ట్రాన్ని వదిలిపెట్టి ఇంకో రాష్ట్రానికి సహాయంగా పోయిండు, వదిలే వదిలేసినాం. మరి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ల ముందు రెండు వందల యాభై గజాల స్థలాన్ని ఇస్తానన్నారు ఉద్యమకారులకు, ఇరవై ఐదు వేల పెన్షన్ ఇస్తానన్నారు. వారు కూడా మనల్ని మర్చిపోయి మరి వారు కూడా అందాల పోటీలు అంటుండ్రు, చందాల పోటీలు అంటుండ్రు. మరి ఈ పోటీలు ఏందో ఉద్యమకారులను మరి మర్చిపోయిందేందో. మరి ఇప్పటికైనా మనం కలిసి ఐక్యతతో అన్ని సంఘాలు ఆయన ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను మనము నెరవేర్చుకోవాలనే ఆశ ఒకటి. మరే శ్రీకాంతాచారి ఒళ్ళు కాలిపోయింది కదా ఎల్బీ నగర్లో, మీరందరూ చూసిండ్రు, మీకు అందరికీ తెలుసు. ఒక్క రోజు కూడా శ్రీకాంతాచారిని ఎవరిని గుర్తించిన వాళ్ళు లేరు. కనీసం అక్కడికి వచ్చి ఆయనకు నివాళులు అర్పించిన పాపాన పోలేదు. మరి ఒక్క కేసీఆర్ అన్న తెచ్చిండా తెలంగాణను? అందరం ఉన్నాం, అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, మనకి ఏ పార్టీతో సంబంధం లేదు. రాజకీయానికి అతీతంగా, మన కులాలకు అతీతంగా మనము మన ఉద్యమకారుల కోరికను, ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకుందాము. మన శ్రీకాంతాచారి తల్లి ఆ సాయి చంద్ ఒక పాట పాడిండు ఒక మీటింగ్లా. మన కేసీఆర్ అన్న కూడా ఉన్నాడు, నేను కూడా ఉన్నా అక్కడ. ఆయన పాడిన పాటకు ఆ తల్లి ఎంత రోధించిందో ఆ కన్న తల్లికి తెలుసు, ఆ బాధ ఏందో ఆ కన్న తల్లి తెలుసు. మరి సోనియమ్మ మరి మనము తెలంగాణ ఇయ్యకపోతే ఈ తల్లులు ఇంకెంత బాధపడతారోనని చెప్పి ఆ కొడుకును పోగొట్టుకున్న తల్లులో ఆ బాధ ఏందో సోనియమ్మకు తెలుసు కాబట్టి ఆమె తెలంగాణని ఇచ్చింది. తెలంగాణని ఇచ్చిన ఆమె పార్లమెంటులో తెలంగాణ బిల్లును పెడితే మరే విజయశాంతి గారిని ఎన్ని దెబ్బలు కొట్టిందో మీకు అందరికీ తెలుసు. విజయశాంతి గారిని ఆంధ్ర వాళ్ళు ఆ బిల్లుని చింపేయాలని చెప్పి మీనా కుమార్ గారు అప్పుడు స్పీకర్, పార్లమెంటు స్పీకర్ మీనా కుమారి గారిని కొట్టడానికి ప్రయత్నం చేస్తే విజయశాంతి గారు మొత్తం ఆమె మీద అడ్డ ఉండి మీనా కుమారి గారికి ఒక్క దెబ్బ పడకుండా మొత్తం దెబ్బలన్నీ మన రావులక్క విజయశాంతి గారే ఆ దెబ్బలు పడి ఆ బిల్లును ఆంధ్ర వాళ్ళ చేయికి పోకుండా చేసి మరి తెలంగాణను సాధించింది. మరి అప్పుడున్న సెంట్రల్ గవర్నమెంట్ సుష్మా స్వరాజ్ కూడా ఒక మహిళ కాబట్టి ఈ కొడుకులను పోగొట్టుకున్న తల్లుల బాధ ఏందో ఆ మహిళలకే తెలుసు కాబట్టి ఆ మహిళలందరూ కలిసి మనకు వారు కూడా సపోర్ట్ ఇచ్చి తెలంగాణ వచ్చింది. వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఆనాడు కాంగ్రెస్ ఫ్రీడమ్ ఫైటర్స్ కు, సోదరులారా వినండి, ఫ్రీడమ్ ఫైటర్స్ కు నల్ల నల్ల నెత్తికి నల్లగున్న నెత్తికి తెల్ల కలర్ వేసుకున్నా కూడా ఫ్రీడమ్ ఫైటర్స్ కు వాళ్ళు మరి వాళ్ళ పెన్షన్లు ఇచ్చిండ్రు. మనం ఏమన్నట్లు అడుగుతున్నావా? మనం స్వచ్ఛంగా స్వచ్ఛందంగా ఉద్యమకారులు, అసహించులైన ఉద్యమకారులు ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి గారు పక్కన మూడు రాష్ట్రాలకు ఇచ్చిండ్రు. మూడు రాష్ట్రాలు వాళ్ళ ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళకి కావాల్సిన వసతులు కల్పించి వాళ్ళకి ఇచ్చిండ్రు. మరి మన రేవంత్ రెడ్డి గారికి ఎందుకు గుర్తు రావట్లేదు అంటున్నారు. కాబట్టి దీన్ని సాధించుకోవడానికి మనము ఐక్యతతో మహిళలు కానీ సోదరులు కానీ అందరూ మనం ఐక్యంగా ఉండాలి. అన్ని సంఘాలు ఒకటి కావాలి. మరి రేవంత్ రెడ్డి గారు ఇస్తారా, బీఆర్ఎస్ కేసులకు పోతారా? ఒకటి మీరు మనం సాధించుకుందామని నా కోరిక. కాబట్టి ఇవాళ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షుల వారికి, సోదరులకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.